బ్రెయిన్కి దాన్ని స్టడీ అంతలా చేశారు కాబట్టి it will be easy to educate. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అంత స్ట్రాంగ్. కానీ ఇక్కడ ఏది ఎడ్యుకేట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఇదంతా కూడా యాబ్స్ట్రాక్ట్లో ఉంటుంది. అందుకనే చాలామందికి ఇది ఒక పెద్ద కన్ఫ్యూజను, ఇల్యూజను ఇలాంటివన్నీ ఉంటాయి. బట్ ప్రతి వాళ్ళకి ఎక్కడొక్కడ అనుభవంలోకి వచ్చే ఒక ప్రక్రియ ఇది. సో ఈ యాబ్స్ట్రాక్ట్ని సబ్జెక్టివ్ టు ఆబ్జెక్టివ్ లాగా మనం తీసుకెళ్ళగలిగితే ఈ ట్రైనింగ్లో ఫస్ట్ మనం పొద్దున లేవగానే ఏం చేస్తాం జనరల్గా?
అవును.
పనిని మనం లేపుతోందా, మనం లేచిన తర్వాత పని ప్లాన్ చేస్తున్నామా? ఈ కంగారులు ఇవే ఉండకూడదు. ముందు మీకు కావాల్సిన కృతజ్ఞత. ఈరోజు నాకు ఇంకొక డే వచ్చింది, దీంతో నేనేం చూడగలను, ఏం చేయగలను అనే ఒక ఎగ్జైట్మెంట్ తోటి చూస్తే you can learn. ఈ రిచువల్ అనేది ఫస్ట్ ఇక్కడ థాట్లో ఉండాలి, ముందు ఎగ్జైటింగ్గా ఉండాలి, కళ ఉండాలి. అరే ఈరోజు ఇలా నిన్న ఇలా చేశానే సేమ్ థింగ్ ఈరోజు ఇలా చేయొచ్చే అనే విధంగా వెళ్ళాలి అంటే మనకున్న శరీరాన్ని ఎలా అయితే ఒక దంతావధానంతో మొత్తం అంతా క్లీన్ చేస్తామో, mind also should be cleansed.
Okay.